అజ్ఞానాన్ని, అంధకారాన్ని మన పిల్లల మెదడులో పెట్టి ఒకడు రామరాజ్యం అంటాడు, ఒకడు జై శ్రీరామ్ అంటాడు, ఇప్పుడేమో అయ్యప్ప అంటున్నారు. అయ్యా అయ్యప్ప చరిత్ర చదవండి. ఇక్కడ నాస్తికులు దేవుళ్ళని నమ్మనోళ్ళే ఉన్నారు కదా, మళ్ళీ ఒకసారి లేవట్రు దేవుని నమ్మనోళ్ళు. ఏ మనమే చెప్పుకోవాలి, ఇది నాస్తికుల సభ లెక్కనే అనుకోర్రు. అంబేద్కర్ సభ అంటే చేకిందికేరి. అయ్యప్ప పుట్టుక గురించి వాళ్ళు రాసుకున్న పుస్తకంలో ఏముందో తెలుసా? ఒకసారి పరమశివుణ్ణి భస్మాసురుడు దండం పెట్టగానే నీ కోరిక నెరవేరుతున్నాడంట. భస్మాసురుడు నేను ఎవడి నెత్తి మీద చేయి పెడితే వాడు బూడిదయ్యాలనుకున్నాడంట. సరే పో, శాంక్షన్ గ్రాంటెడ్ అన్నాడంట. పిచ్చోడికి తుపాకీ తేం చేస్తాడు, నిన్నే కాలుతా అన్నట్టుగా వాడు తుపాకీ పట్టుకొని నిన్నే కాలుతా అన్నాడు. అనగానే ఆయన చేయి పెట్టుకుని ఆయన ఉరక ఈయన ఉరక ఆయన ఉరక ఈయన ఉరక ఉరికి ఉరికి మధ్యలో ఫోన్ చేసిండు. వాళ్ళకు ఎవరికి ఫోన్ చేసిండు? ఏ తమ్ముడు విష్ణు, వెనకాల వాడికి ప్రామిస్ చేసి తుపాకీ ఇస్తే నన్నే కాలుతాను వెనక పెట్టిండు. చెయ్యి ఎవరి చేయి మీద పెడతాడు, బూడిదవుతాడంటే నానైతే పెడతాను, ఉరికత్తాను, జర నువ్వే నన్ను కాపాడు అనగానే ఓకే జస్ట్ ఏ మినిట్, నేను ఇప్పుడే పబ్జి గేమ్ ఆడుతున్నాను, అయిపోగానే వస్తా అన్నాడు. ఆ మంచిగా మేకప్ రూమ్లోకి పోయిండు. ఎట్లా వీడిని వాడిని ఎట్లా పడేయాలని చెప్పి మంచి అందమైన అమ్మాయి లెక్క రెడీ అయి చెప్పి ఆయన మొగాయన ఆడేశం వేసుకొని ఆయన ముంగట కనిపించాడు. వీడు తుపాకీ పట్టుకొని కాల్చడానికి వచ్చినోడు, నెత్తి మీద చేయబెట్టడానికి వచ్చినోడు, ఆడ సొల్లు కార్చుకుంటే ఈమె బాగున్నది అని కూర్చున్నాడు. ఇక ఆమె తైతక్క తైతక్క అని ఆమె నెత్తి మీద ఆమె చేయి పెట్టుకున్నది, వీడు కూడా తైతక్క తైతక్క అని వాడి నెత్తి మీద వాడు చేయి పెట్టుకున్నాడు. వాడు బూడిదైపోయిండట. వాడు బూడిదైపోవడం వరకు బాగానే ఉన్నది. కానీ ఈడ వాళ్ళ తమ్ముడు విష్ణుమూర్తి చెల్లె చెల్లె కదా ఆడపిల్ల అంటే, చెల్లె రూపంలో ఆడు ఉండగానే ఈ శివుడికి అంతసేపు తుపాకీ పెట్టుకుంటే చెయ్యి పెట్టుకుంటే ఉరికి భయం భయంగా వచ్చినోనికి ఆమెను చూడగానే మూడొచ్చిందట. ఇక మనం నోటితో పబ్లిక్గా చెప్పలేని ముచ్చట జరిగింది. ఊ అంటావా మావా, ఊ అంటావా అని చెప్పేసి పాపం ఆయన చెల్లెని చూడకుండా, మగ వ్యక్తి ఆడేశంలో ఉన్నాడని చూడకుండా పోయి బ్యాటింగ్ చేసి వెనక నుంచి. ఆ తర్వాత ఇంత పులుసు గారి కింద పడితే అల్లకెళ్ళి పుట్టినట్టు అయ్యప్ప. అందుకే గద్దరని ఏమంటాడు, అరే మొగోడు మొగోడు కలుసుకుంటే నువ్వెట్లా పుట్టినవు అయ్యప్ప అంటాడు. స్వామియే శరణం అయ్యప్పో మా కొంప ముంచినవు రయ్యప్ప, స్వామియే శరణం స్వామియే శరణం మా కొంప ముంచినవురా అని చెప్పి ఆడు సాయిబాబాను ఉతికారేసి.